అందరికీ నమస్కారం. వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అలాగే మా నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మరి మా పల్నాడు జిల్లా, అలాగే మా నర్సరావుపేట, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం, తెలుగు కొత్త సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మీ గడ్డిపర్తి రమేష్ బాబు. ఈరోజు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక సవాల్ విసరటం జరిగింది పత్రికా ముఖంగా. నిన్న జరిగినటువంటి నర్సరావుపేట మండల వైస్ ఎంపీపీ ఎన్నిక విధానంలో డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు మరి దౌర్జన్యానికి పాల్పడ్డారు. మరి కార్యకర్తల్ని ఎక్కడెక్కడ అక్కడ మోహరించి పోలీసులు పెట్టి ఎలక్షన్ సజావుగా జరగకుండా ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించారని మరి మాట్లాడటం జరిగింది. అలాగే నేను ఒక్కడే వస్తాను, మీరు ఒక్కళ్ళే రండి, మీ వైపున్న ఎంపీటీసీలను తీసుకొని రండి అంటూ సవాల్ విసరటం జరిగింది. అయా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మీకు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ఒక విషయాన్ని మేము తెలియపరుస్తూ ఉన్నాం. ఏంటంటే, మీకు మీ ఎంపీటీసీల మీద నమ్మకం ఉంటే మీరు ఎందుకు ఇంట్లో దాచిపెట్టారు? ఆ రోజు ఎలక్షన్ జరిగినటువంటి రెండు రోజులు కూడా మీరు మరి ఉన్నటువంటి ఎంపీటీసీలను అందరిని కూడా ఒక రకంగా చెప్పాలంటే కిడ్నాప్ చేసి మరి ఇంట్లో దాచిపెట్టినటువంటి ఘనత మీది కాదా అని నేను అడగదలుచుకున్నాను ఈరోజు. మేము మా నాయకుడు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, మాతో ఉన్నటువంటి ఎంపీటీసీలు అందరూ కూడా ఎన్డీఏ కూటమి పరిపాలనను గమనించి మరి మా యొక్క చదలవాడ అరవింద్ బాబు గారి మరి యొక్క ఇక్కడ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను కూడా వాళ్ళు చూసి ఈరోజు నర్సరావుపేట మండలంలో వైస్ ఎంపీపీ ఎలక్షన్కి సపోర్ట్ చేయడానికి రావడం జరిగింది. మరి మీరు మీ మీద నమ్మకం లేకపోతే మరి మీరు ఎందుకు ఎంపీటీసీలని దాచిపెట్టాల్సి వచ్చిందో మరి ఆ ఎంపీటీసీల ద్వారానే ప్రెస్ మీట్ పెట్టిస్తే ప్రజలందరూ కూడా నమ్ముతారని, మరి ఈ విధంగా మీరు అరవింద్ బాబు గారికి సవాల్ విసరటం అంటే అది గత ఎలక్షన్లో తొమ్మిది నెలల క్రితం సవాల్ విసిరితే ఏమైందో నర్సరావుపేట ప్రజలందరూ కూడా చూపించారు. మరి ఇరవై వేల పైసలకు మెజార్టీతో ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ విజయం లేనటువంటి ఈ నియోజకవర్గంలో గెలవటం మీరు చూశారు. మళ్ళా అదే రిపీట్ అయింది రానున్న పంచాయతీ, ఎంపీపీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు అన్నింటిలో అనేటువంటి విషయాన్ని మరి మీడియా ముఖంగా తెలియజేస్తూ, మరి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి సవాల్ విసరటం అంటే మరి విజయవాడలో మళ్ళీ మీరు అపార్ట్మెంట్ ఒకటి బుక్ చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుద్ది. మరి ఆ విషయాన్ని మీరు గమనించాలని మా నాయకుడు మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే మరి కూటమి నాయకులు కానివ్వండి, అలాగే మా నాయకుడు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు the the legendary నాయకుడు, మరి ఆయన యొక్క కనుసైగ చేస్తే ఎలాగుంటుందో నరసరావుపేట గతంలో మీరు చూశారు. ఇంకోసారి చూడాలని అనుకోవద్దని సవినయంగా మరి మీడియా ముఖంగా మీకు తెలియపరుచుకుంటూ, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఉన్న ఎంపీటీసీలని బయటికి పంపించి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి ఓటింగ్కి హాజరుపడమని మీరు ప్రోత్సహించాలని, అటువంటిది లేని పక్షంలో ఇంకో సంవత్సరంలో ఎలక్షన్ జరిగేటువంటి పరిస్థితి ఒక పది నెలల్లో ఉంది. ఆ సమయంలో మరి ఎలాగా ఎలక్షన్ జరిగిద్దో ప్రజాస్వామికంగా మేము మా నాయకుడు చూపిస్తామని, మరి గత పంచాయతీ జడ్పీటీసీ ఎంపీపీ ఎలక్షన్లో మీరు చేసిన దౌర్జన్యాలు, మీరు చేసిన దుర్మార్గాలు, మీరెవరో కూడా మహానుభావుడు గాంధీజీ గారి ఫాలోవర్స్ కాదు, అయినా ఏకగ్రీవాలు అయినాయి అంటే మీరు చేసిన దుర్మార్గాలు, దుష్టత్వం, మీరు చేసినటువంటి అగాత్యాలు, మీరు చేసినటువంటి ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మీకు తగిన బుద్ధి చెప్పే రోజులు తొందరలోనే ఉన్నాయని సవినయంగా మనం చేసుకుంటూ వర్ధిల్లాలి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి నాయకత్వం. నేను మీ